Mangalagiri rural చినకాకానిలోని షైన్ ఆనంద శరణాలయంలో సుమారు 100 మంది విద్యార్థిని విద్యార్థులకు తెలుగుదేశం పార్టీ అనుబంధ పద్మశాలి సాధికార సమితి గుంటూరు పార్లమెంటు సభ్యుడు జొన్నాదుల బాలకృష్ణ విద్యా సామగ్రిని అందజేశారు. మంగళగిరి ఎమ్మెల్యే, మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ ను స్ఫూర్తిగా తీసుకున్న జొన్నాదుల బాలకృష్ణ ఆగస్టు 14వ తేదీ సాయంత్రం శరణాలయంలోని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, పెన్నులు, పరీక్ష ప్యాడ్లు తదితర సామగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి బాలకృష్ణను అభినందిస్తూ విద్యార్థులకు అవసరమైన సామగ్రిని సొంత వ్యయంతో అందించడం గొప్ప విషయమన్నారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ విద్యకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారని, విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థితికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, నాయకులు అన్నం నాగబాబు, వాకా మాధవరావు, గోసాల రాఘవ, ఒడిశా నరేష్, కొల్లి వేణులతో పాటు Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్ష కార్యదర్శులు గుంటి నాగరాజు, గాజుల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకురాలు జి సంధ్యారాణి విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం దాత జొన్నాదుల బాలకృష్ణ, గుంటి నాగరాజు మాట్లాడారు.
నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము ఈరోజు షైన్ ఆశ్రమంలో మా వంతు సహాయార్థం బుక్స్, బ్యాగులు పంపిణీ కార్యక్రమం జరిగింది. అట్లాగే గతంలో నారా లోకేష్ గారు వచ్చినట్టు బుక్స్ డిగ్రీ కళాశాలలో కానివ్వండి, సీకే హై స్కూల్ బాల బాలికల స్కూల్లో కానివ్వండి, కొన్ని వేల పుస్తకాలు కూడా అందించడం కూడా జరిగింది. మేము ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళి ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు పేదవాళ్ళకి మేము అందించడం కూడా జరుగుతుందని కూడా నారా లోకేష్ గారు స్ఫూర్తితో అందించడం కూడా జరుగుతుందని కూడా మేము తెలియపరుస్తున్నాం.
ఆగస్టు 15 సందర్భంగా మన నారా లోకేష్ గారు, గౌరవనీయులు నారా లోకేష్ గారు స్ఫూర్తితో మన జొన్నాదుల బాలకృష్ణ గారు Shri Lakshmi Narasimha gold smith welfare society director అయినటువంటి జొన్నాదుల బాలకృష్ణ గారు మన షైన్ ఆశ్రమానికి ఇలా పిల్లలు చదువుకున్నందుకు స్కూల్ బ్యాగులు, పుస్తకాలు, అనేకవంటి నోట్సులు అన్నీ ఇవ్వడం జరిగింది. మన జొన్నాల బాలకృష్ణ గారిని మా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు గుంటూరు జిల్లా పద్మశాలి సాధికార కమిటీ సభ్యులుగా బాధ్యతలు నిర్వహిస్తున్న జొన్నాదుల బాలకృష్ణ గారు ఈ షైన్ ఆనంద శరణాలయంలోని బాలబాలికలందరికీ బుక్స్, బ్యాగ్స్ మరియు ప్యాడ్స్, అలాగే ఈ ఎడ్యుకేషనల్ కిట్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా వారు మన IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులైన శ్రీ నారా లోకేష్ గారి స్ఫూర్తితో జరిగిస్తున్నట్టు వారు తెలియజేశారు. ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జొన్నాదుల బాలకృష్ణ గారికి మా చిన్నారులందరి తరఫున, మా ఆశ్రమం నిర్వాహకుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మా ఆశ్రమానికి జొన్నదుల బాలకృష్ణ సార్ గారు మాకు బుక్స్ కిట్ అందజేయడం జరిగింది. ఇది విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారి స్ఫూర్తితో మాకు ఈ కిట్ అందజేయడం జరిగింది. Thank you.
పేరు గాయత్రి. నేను 8వ తరగతి చదువుతున్నాను. చిన్నకాకాని ZPH స్కూల్స్లో చదువుతున్నాను. ఈరోజు నేను మాట్లాడబోతుంది ఇదేంటి, మాకు నారా లోకేష్ గారు సూక్తితో మాకు ఈ స్కూల్ కిట్ అన్నది అందజేశారు. మేము చాలా thanks చెప్తున్నాము. అలానే బాలకృష్ణ గారు కూడా అందజేశారు. వాళ్ళందరికీ మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నాకు ఈరోజు ఈ స్కూల్కి అవసరమైన ఈ వస్తువులన్నీ అందించినందుకు మీకు చాలా thanks sir. And మిమ్మల్ని ఒకసారి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.